మనకు కదిరి నియోజకవర్గం నందు చిన్ననీటి పారుదల శాఖల కార్యాలయం నుండి 18 పెద్ద చెరువులకు మనకు సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించబడతాయి. ఇది మన జిల్లా కలెక్టర్ అయినటువంటి జిల్లా ఎన్నికల అధికారి గెజిట్ నోటిఫికేషన్ 17 తేదీ 11/12/2024 ద్వారా వెల్లడించారు. దానికి అనుగుణంగా డిసెంబర్ 14, 2024 సంవత్సరంన ఎన్నికలు నిర్వహించబడతాయి. మరియు ఈ ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ అయితేనేమి, లా అండ్ ఆర్డర్ అయితేనేమి, అందరితోనూ రెవెన్యూతోనూ కోఆర్డినేషన్ చేసుకొని ఎలాంటి అవాంఛ ఘటనలు జరగకోకుండా శాంతియుతంగా ఎన్నికలు జరుపుతాము. తర్వాత మన ఏ అయితే చెరువులు ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలో చెరువులు ఉన్న గ్రామాల పాఠశాలలందరినీ ఈ వెన్యూలు ఫిక్స్ చేశాము. అంటే ఎలక్షన్ ఏరియా. మళ్ళా పోటీలో పాల్గొన్న అభ్యర్థులు గ్రామంలో ఉన్న చెరువు కింద సాగుదారు ఉండాలి. మరి ఎటువంటి క్రిమినల్ కేసులు, ప్రస్తుతం ఎటువంటి ప్రభుత్వ పదవులు ఉండకూడదు. మనకు మండలాల వారీగా చూసుకుంటే మొత్తం మన నియోజకవర్గం సంబంధించి మండలాల వారీగా తీసుకుంటే కదిరి నాలుగు సాగునీటి సంఘాలు ఉన్నాయి. తర్వాత తనకల్లో 5 సాగునీటి సంఘాలు ఉన్నాయి. నల్లచెరువు 2 సాగునీటి సంఘాలు ఉన్నాయి. తలుపుల 3 సాగునీటి సంఘాలు ఉన్నాయి. ఎన్బికుంట 3 సాగునీటి సంఘాలు ఉన్నాయి. గాండ్లపెంట ఒకటి ఉంది, ఒక సాగునీటి సంఘం. మొత్తం 18 ఉంటాయి. ఈ 18లో మామూలుగా ఉదయం పూట మార్నింగ్ 8 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రాథమిక సభ్యులు ఎన్నుకుంటాము. తర్వాత మధ్యాహ్నం నుంచి ఎవరైతే ఒక చెరువుకు 6 మంది సభ్యులు ఉంటారు. ఈ 6 మంది సభ్యుల్లో మధ్యాహ్నం నుంచి ఒకరిని ప్రెసిడెంట్ గాను ఒకరిని వైస్ ప్రెసిడెంట్ గాను ఎన్నుకుంటాం.
అక్కడ ఇచ్చాను నాతోనే అనింది.